ఓ my God, చీకట్లో చూసిరా మెరుపులు ఎలా వస్తున్నాయో. వర్షం ఘోరంగా పడతా ఉంది. మెరుపులు అయితే చూడండి, మామూలుగా వస్తలేదు మెరుపులు. చూసిందా ఏ విధంగా వస్తున్నాయో మెరుపులు. మొత్తం వర్షానికి అవుపిస్తా ఉంది. కరెంట్ అయితే వచ్చింది, కరెంట్ వచ్చింది. గుడిసెలో గుడిసె దగ్గర ఇప్పుడే కరెంట్ వచ్చింది. కరెంట్ పోయింది. పిడుగు శబ్దానికి కరెంట్ పోయి వచ్చింది. ఇది ఉన్నది పరిస్థితి చూడండి ఇగో. మామూలుగా లేదు, ఈ విధంగా ఉన్నాము. వర్షం అయితే ఘోరంగా పడతా ఉంది. మళ్ళీ కరెంట్ పోయింది. మామూలుగా లేదు పరిస్థితి అయితే ఇది. ఇక పురుగు పూసి ఏం వచ్చినా కూడా ఏం తెలియదు. వర్షం అయితే ఈ విధంగా ఉంది. లైట్ వెలగడం లేదు. ఇది పరిస్థితి. ఇక్కడ భారీ వర్షం పడతా ఉంది. ఇక్కడైతే లైట్లు ఉన్నాయి చూడండి. ఈ అటు సైడు కొంచెం లైట్ ఉంది. ఆ రోడ్డు పన్నది వెళ్తా ఉన్నాయి. ఓ వర్షం అయితే ఇగో ఈ విధంగా మెరుపులు వస్తాయి చూడండి. ఇగో ఈ పరిస్థితి. బావి దగ్గర ఉన్నాము. పిడుగులు, పిడుగు ఇందాక పిడుగు శబ్దం అయితే ఘోరంగా వచ్చిందండి. పరిస్థితి దారుణంగా ఉంది. అటు నుంచి ఒక వెహికల్ పోతా ఉంది. బాగా చలి చలి వాతావరణం. ఇక్కడెక్కడో ఒక లైట్ అవుపిస్తా ఉంది. లైటు చీకట్లో చూడండి అవ్వ. వర్షం పడుతుంది, ఎంత నీట్గా ఎంత క్లియర్గా అవుపిస్తుందో చూడండి. బావి దగ్గర ఎప్పుడు ఏం సౌండ్ వస్తుందో, పిడుగు పడుతుంది చూడండి. మరి ఘోరంగా ఉన్నది పరిస్థితి.
సో ఇక్కడి నుంచి ముందుగా అయితే బయటపడాలి, ఇంటికి వెళ్ళాలి. కానీ ఈ పరిస్థితి అయితే కొంచెం వర్షం తగ్గిన తర్వాత వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇది పరిస్థితి చూడండి, ఘోరంగా ఉంది మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఉందా వర్షం ఉందా? చూసే వాళ్ళందరూ చూడండి, కామెంట్లో తెలియజేయండి. ఘోరమైన వర్షం అయితే వస్తుంది. పరిస్థితి అయితే ఇది. సో ఈ చీకట్లో లైవ్ ఎందుకు పెట్టానంటే నాకు కొంచెం మరి ఇక్కడ మీతో మాట్లాడినట్టు ఉంటుంది, నాకు కూడా భయం లేకుండా ఉంటుందని. చూడండి అది ఎట్లా మెరుస్తూ ఉందో. మీతోటి మాట్లాడుతుంది. చూడండి ఎంత పరిస్థితి. మా డాడీ అంటుండే ఛార్జింగ్ పోతుంది, సెల్ ఛార్జింగ్ పోతుంది అంటుండు. వర్షం అయితే ఘోరంగా వస్తుంది, ఉరుములు మెరుపులు అయితే దారుణంగా వస్తున్నాయి. సో చూడాలి మరి తగ్గుతుందా, ఈ విధంగానే ఉంటుందా వర్షం? చూడండి, మెరుపులు అయితే ఘోరంగా వస్తున్నాయి. ఓ చూడండి కదా, అమ్మో. మీ సైడ్ ఎట్లా ఉందో మాకు తెలియదు కానీ ఇక్కడైతే పరిస్థితి ఇది. బావి దగ్గర ఉన్నాము. మళ్ళీ కరెంట్ వచ్చిందండి, ఇక్కడ కరెంట్ వచ్చింది. ఈ విధంగా పడతా ఉంది వర్షం చూడండి, ఘోరంగా వర్షం పడతా ఉంది. బావి దగ్గర అయితే ఉన్నాము. బీభత్సంగా పడతా ఉంది వర్షం అయితే.
అండి అందరికీ అందరికీ good evening, good evening, good evening. వర్షం వస్తూ ఉంది. మీ సైడ్ వర్షం పడుతుందా? కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ కరెంట్ పోయింది. ఓ, కరెంట్ అయితే పోయింది. భారీ వర్షం వస్తూ ఉంది. మీ సైడ్ వస్తూ ఉందా? వర్షం వస్తూ ఉందా? చూసేవాళ్ళు కింద కామెంట్లో తెలియజేయండి. వర్షం వస్తూ ఉందా?